హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అద్భుత మహిమ. కీసర మండలంలోని రాంపల్లి దాయర గ్రామ శివారులో ఉన్న వెంకులోని గుట్టపై గుట్టలో దొరికిన స్వయంభూ హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి అద్భుత మహిమకు ప్రత్యక్ష సాక్ష్యం ఇది. ఆయన కోరుకుంటే ఆమోదయోగ్యమైన ఏ కోరికైనా నెరవేరుతుందనడానికి ప్రత్యేక నిదర్శనం ఈ సంఘటన. వివరాల్లోకి వెళ్తే కె గంగన్న గత కొన్ని రోజుల నుండి రాంపల్లి దాయరాలోని వెంకులోని గుట్ట స్వయంభూ శ్రీ హేమాద్రి వెంకటేశ్వర స్వామి వారి గుడిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలో తన యొక్క చిన్న కోరికను స్వామివారిని కోరుకున్నారట. కొన్ని రోజులకే ఆయన కోరిన కోరిక నెరవేరి దమ్మాయిగూడ అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ గా పదోన్నతి లభించింది. కోరిన వెంటనే తన కోరికను నెరవేర్చడంతో గంగన్న కుటుంబ సభ్యులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కందాడి హనుమంత్ రెడ్డి గారికి, ఆలయ అభివృద్ధి కమిటీకి, గ్రామ పెద్దలకు గంగన్న గారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహత్యానికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తోందనడంలో ఏమాత్రం సందేహం లేదు. కోరిన వెంటనే కోరికలు తీర్చే ఆ స్వామి వారిని దర్శించి తరించండి. రండి, తరలి రండి. ఆ స్వామి వారికి నూతన ఆలయ నిర్మాణంలో మీరు భాగస్వాములు కండి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. మరిన్ని ఆలయ విశేషాల కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.